శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని క్రిస్టియన్ పేట 3వ లైన్ నందు Dr. A. శ్రీనివాసులు MBBS MD FID FICC మరియు Dr. P. Padmashri MBBS MS OBG డాక్టర్లచే ALTAN multi speciality హాస్పిటల్ను అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కావలి పట్టణ ప్రజలకు అందుబాటులో ALTAN మల్టీ స్పెషాలిటీ 50 పడకల హాస్పిటల్ను ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్లు పాల్గొని ALTAN మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభోత్సవం చేశారు. అందరికీ అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో, పరికరాలతో ALTAN మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేసినట్లు Dr.A. శ్రీనివాసులు తెలిపారు. పై కార్యక్రమమునకు కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్, BJP రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ, సీనియర్ డాక్టర్ బెజవాడ రవికుమార్, డాక్టర్ ప్రసాద్, నగళ్ళ శ్రీనివాసులు, డాక్టర్లు మరియు వైద్య సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
సన్ రైజ్ అనే meaning in Turkish word red dawn,
Ready sir.
సార్, సార్, చూడండి సార్.
పెట్టారు.
Emergency ICU.
Step 1, step 2 ICU.
ICU.
10 by 50 bedded.
50 bedded.
అంతే కదా.
న్యూరాలజీ కూడా నెల్లూరు నుంచి కన్సల్టేషన్కి వస్తున్నారు.
న్యూ బిగినింగ్, కొత్త ప్రారంభం. అంటే సరసమైనటువంటి వైద్య ఖర్చులతో కావలిలో ఇవ్వడానికి సదుద్దేశంతో పెట్టారు. నేను కూడా గౌరవ MLA గారి యొక్క కృష్ణారెడ్డి గారి కోరిక మేరకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా 45 లక్షలు MP నిధుల నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నా జన్మస్థలం ఇసుకపల్లిలో డాక్టర్ మన పద్మశ్రీ పనిచేసిన దగ్గర ఈరోజు దాన్ని ఒక 25 బెడ్ల హాస్పిటల్గా పెట్టడానికి, అదేవిధంగా ఇసుకపల్లి హై స్కూల్ను కూడా ఇంటర్మీడియట్ స్థాయికి తీసుకొచ్చాం. ఈరోజు 7-8 కోట్ల రూపాయలతో నా స్వగ్రామంలో MP నిధులు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు, ఇంకా ఇతర అన్ని గవర్నమెంట్ సపోర్ట్తో ఈరోజు చేసి తొందరలో డాక్టర్ సత్యకుమార్ యాదవ్ గారు మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి చేతుల మీదుగా కూడా మన ఇక్కడ ఉండేటువంటి డాక్టర్ని అందరి మన శ్రేయోభిలాషులు పిలుచుకొని తొందరలో ఒక సంవత్సరం లోపలే అన్ని అభివృద్ధి చేసి.